కేజే న్యూస్ కి స్వాగతం, సుస్వాగతం.
సమస్యలు లేని నగరంగా అనంతను తీర్చిదిద్దుతాం. నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశంలో ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ కౌన్సిల్ సభ్యులు లేవనెత్తిన సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. రసాబసగా మారుతున్న కౌన్సిల్ సమావేశాన్ని గాడిలో పెట్టిన ఎమ్మెల్యే ప్రతి డివిజన్లో సమస్య పరిష్కరిస్తామని, డంపింగ్ యార్డ్ పూర్తిగా క్లియర్ చేయాలని కౌన్సిల్లో తీర్మానం చేశారు. 129 కోట్ల రూపాయలతో మరవ వంక, నడిమి వంకలకు ప్రొటెక్షన్ వాల్స్ నిర్మిస్తామన్నారు. నగరపాలక సంస్థలో అదనంగా 132 మంది కార్మికులను తీసుకుంటున్నట్లు కౌన్సిల్లో ప్రకటించారు.
పిలిపించిన తర్వాత ఏదైనా
వర్క్ చేస్తుందా మేడం? ఇంకోటి తీసుకోండి.
గౌరవ ఎమ్మెల్యే గారికి స్వాగతం పలుకుతూ, సారు చాలా బిజీ షెడ్యూల్లో ఉండి మన ఆహ్వానాన్ని మన్నించి మన కౌన్సిల్ మీటింగ్కి హాజరైనందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ
స్టేషన్ పోయి అడగండి సార్, ఉన్నారు కదా, స్టేషన్ పోయి అడగండి, వాళ్ళు రెడీగా ఉంది సార్. నగరంలో ఎక్కడ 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 బాగుందో చెప్పండి సార్. శానిటేషన్ మీ గుండె మీద చేసుకుని చెప్పండి. నగరంలో శానిటేషన్ చూడాల్సిన బాధ్యత ఉండాలి. మీ డివిజన్ ఒకటి చూసి, మీ డివిజన్ ఒకటి చూసి మిగతా వదిలేయకూడదు. అన్ని డివిజన్లు కూడా ఉండాలి అట్లే. కార్మికులు లేరు, కార్మికులు ఉన్నారు కదా.
అధ్యక్ష,
ఒక వెహికల్ తీసుకున్నారు, అవి ఏమైనాయి?
స్వామి,
అవి ఏమైనా దానికి ఊరికే భారీ పే చేస్తున్నారు. నెలలో వారం రోజులు పనిచేయవు, నెల నెల భారీ పే చేస్తున్నారు. దానికి
లక్ష్మీరెడ్డి గారికి కళ్ళు కనపడకపోతే ఎవరు బాధ్యులు కాదు. స్వామి, నువ్వు కళ్ళు తెరిచి చూడాల్సిన అవసరం ఉంది. ఏ ఉండు, కూర్చో, నువ్వు మాట్లాడింది నువ్వే, నువ్వు చెప్పేది నువ్వు.
మాట్లాడుకున్నారా? అది ఇంతకు ముందు ఎన్నిసార్లు ఎత్తింది ఆమె? ఏందైపోయింది? ఎన్నిసార్లు? ఒక్కటి 100 సార్లు కబ్జా అయింది, కబ్జా అయింది పార్కు దగ్గర అని చెప్తాను. పార్కు దగ్గర కబ్జా కాలేదా స్థలము? దాని గురించి మాట్లాడే మళ్ళా కుక్కలు ఒకటే మాట్లాడతారు, కుక్కలు ఒకటే ఉండేది.
కాదు సార్, లక్ష్మీ స్వామి, స్వామి స్వామి, నేను చెప్తానండి, మీరు ఇంత జనం మనం కార్పొరేట్లు ఉన్నాము, మన అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు వచ్చినారు.
కుక్కలు మేలయ్యా వీడికైనా మనకంటే.
మీరంతా ఎంత ఉంటే మీ సబ్జెక్ట్ ఉంటే మాట్లాడండి, ఎత్తిగా ఎవరు మాట్లాడతారు? మీ సబ్జెక్ట్ మా కోట మాట్లాడి 30 వార్డులు తిరుగుతాడు, ఎవరు తిరుగుతారు పక్కన ఓడితానే.
వ్యక్తిగా నేను ఆయన పొగుడుతానన్నయ్యా, ఆయన పొగిడితే వేరే వాళ్ళు కొలికేందుకు? ఏమది న్యాయమే నాది.
మీరు దయ స్వామి స్వామి స్వామి
మనం మళ్ళా పెడదాం ఎలక్షన్. సార్, ఈ కౌన్సిల్ మీటింగ్ అనేది ఎమ్మెల్యే గారు శాసనసభ్యులుగా మీకు చెప్తా. ఇక్కడ ఒకటి ఏదైనా పని
ఊరికే ఉందా మనకు చేతగాని వైఖరా ఏమైనా? ఎప్పుడు అధ్యక్ష, ఎప్పుడు అయిపోయి మన పాలకవర్గమే, మన పాలకవర్గం చేతగాని తీసుకుంటా ఉన్నాం మనము.
ఈ వర్కర్స్ మీటింగ్ అది తీరిన తర్వాత మాట్లాడదాము. ఒక 5 నిమిషాలు కూర్చుంటే ఆయన చదివి వినిపిస్తారు. చదివి వినిపిస్తారు. ఒకసారి ఏ డివిజన్లో ఎంతమంది ఉన్నారో కూడా చదివి వినిపిస్తారు. లిస్టు తీసు అమ్మా ఎంహెచ్ గారు.
అధ్యక్ష, ఒక నిమిషం అధ్యక్ష. ఇదివరకు వాళ్ళ వాళ్ళ పరిధిలో తిరుగుతున్న అధ్యక్ష, కార్పొరేటర్లు కూడా చాలా బాగా పనిచేస్తున్నారు. దానికి సంబంధించి ఎందుకంటే దాదాపు కరోనా సంబంధించి వర్కర్లు వెనక్కి పంపాలి అనుకున్నప్పుడు ఆ రోజు కమిషనర్ వర్కర్లు తీసుకునేదానికి వీలు లేదు అని కమిషనర్ అదే వేదిక మీద చెప్పడం జరిగింది. అదే వేదిక మీద ఒకరిద్దరు బరువు అవుతుందని కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు మనందరి ఆమోదంతో కరోనా వర్కర్స్ 70 మందిని కూడా మనం తీసుకున్నాము. ఆ రోజు అందరూ ఇదే వేదిక మీద ఇక్కడి నుంచి నేను మాట్లాడడం జరిగింది. ఆ కరోనా వర్కర్స్ కూడా మనం తీసుకున్నాం. 80 మంది మనకు ఎక్కువ వచ్చారు అధ్యక్ష. అన్ని మున్సిపాలిటీలు వెనక్కి పంపించారు. ఒక్క నగరపాలక సంస్థలోనే ఆ రోజు మనం తీసుకున్న చర్య అది. మనందరూ కూడా ఎక్కువ మంది వర్కర్లు రావడం జరిగింది అధ్యక్ష. అలాగే ఏదైతే గార్బేజ్ వర్కర్స్ సంబంధించి గార్బేజ్ వర్కర్స్ 34 మంది వెనక్కిపోతూ ఉంటే వాళ్ళందరినీ కూడా తిరిగి మళ్ళీ మనం తీసుకొని వాళ్ళకు వేరే రకమైన సౌకర్యం ద్వారా ఈరోజు అదనంగా 34 మందిని కూడా మనం తీసుకోవడం జరిగింది అధ్యక్ష. దాదాపుగా ఇంకొక విషయం ఇక్కడ నేను ప్రస్తావించాల్సుకున్నాను. మొదటి మీటింగ్ నుంచి ఈ రోజు మీటింగ్ వరకు నేను ప్రతి సందర్భంలో కూడా చెప్పే అధ్యక్ష, నగరపాలక సంస్థలో 13 ట్రాక్టర్లు అనవసరంగా 13 ట్రాక్టర్లు ఉన్నాయి. ఆ 13 ట్రాక్టర్లకు సంబంధించి 54 మంది వర్కర్లు బయటకు వస్తారు. ఆ వర్కర్లు బయటకు వస్తే ప్రతి డివిజన్కు అదనంగా ఒక 15 డివిజన్లకు వర్కర్లు తక్కువ ఉన్నారు. ఒక్కో డివిజన్కి ఇద్దరు ముగ్గురు అవుతారు. ఆ రకమైన చర్యలు తీసుకోమంటే అబద్ధం. సంఘం శ్రీనివాస్ గారు అయితేనేమి, మూర్తి కమిషనర్ గారు అయితేనేమి, ఇంకొక ప్రజాప్రతినిధి అయితేనేమి దాన్ని అడ్డుకున్నారు అధ్యక్ష. కాదు, డిప్యూటీ మేయర్లు, మేయర్లు వాళ్ళ శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నారు. అంతేగాని ఒకరి మీద ఒకరు వాళ్ళేం తిరగలా వీళ్ళేం తిరగలా అనేది కరెక్ట్ కాదు. కొన్ని కొన్ని లోపాలుంటే డైరెక్ట్గా కూడా మాట్లాడినాం. కంపోస్ట్ యార్డ్లో లోపాలుంటే డైరెక్ట్గా మాట్లాడినాం. కుక్కల్లో లోపాలుంటే డైరెక్ట్గా మాట్లాడినాం. ఆలం క్లోరిన్లో ఒక్కోటి 20 లక్షల రూపాయలు డైరెక్ట్గా మాట్లాడినాం. తర్వాత చెత్తలో అన్ని సందర్భాల్లో కూడా మనం వ్యతిరేకించాము. ఎన్నో అవినీతి అక్రమాలు జరిగితే ఈరోజు మాట్లాడడం జరిగింది. అవన్నీ ఈరోజు సమర్థించిన వ్యక్తులు కూడా చాలామంది వేరే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు కూడా నేను చెప్తున్నది ఏంటంటే ఈ 130 మంది వర్కర్లు కానివ్వండి, అదేవిధంగా ఈ పక్క 13 ట్రాక్టర్లు కూడా రద్దు చేస్తే 50 మంది వర్కర్లు వస్తారు. వాళ్ళందరినీ కూడా మొత్తం ప్రతి డివిజన్కు పంచమని చెప్పి నేను కోరుతున్నా అధ్యక్ష.
చదివి వినిపించండి, తర్వాత మళ్ళీ పంపిస్తాను. 50 డివిజన్స్కి.
అది కౌన్సిలింగ్ లో కూడా అడిగినాం సార్, వీళ్ళు ఏం చేయరు సార్. ఇప్పుడు చేసినట్లుగా నెక్స్ట్ కౌన్సిలింగ్ వచ్చే లోపల మాకు ఒక పేపర్లో ఇవ్వండి సార్, అది రాయండి.
కమిషనర్ గారు, మీరు సమాధానం చెప్పాలా?
ఒక్క నిమిషం అని. రెండోది సార్,
అనిల్, దానికి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
ఎమ్మెల్యే సార్, నా డివిజన్లో ఈద్గా మొత్తం కాంపౌండ్ వాళ్ళు పోయింది సార్.
మాట్లాడేది మాట్లాడి,
ఈద్గా కాంపౌండ్ మొత్తం పోయింది sir. Muslims burial ground sir, పందులు పోతున్నాయి సార్.
అతను మాట్లాడి రైట్ ఉంది, మాట్లాడేది నువ్వు అందరికి పోయేదానికి వచ్చేట్లా.
ఇంతవరకు జరగలేదు సార్. అనిల్, మా బాధ మాకు ఉంటుంది, వాళ్ళు ఏం చేశారో సార్ వాళ్ళందరికీ తెలుసు.
సో మాట్లాడుతున్నారు.
ఇప్పుడు చెప్పాల్సింది చేస్తారని చెప్పి అడుగుతున్నాను. అవి ఏమి జరగలేదంటే మేము అడిగినట్టు చేయమని అడుగుతున్నాము. ఏమి జరగలేదు అంటే వాళ్ళకు కూడా తెలుసు ఏం చేసినారు అనేది.
కూర్చో అనిల్, కూర్చో ఒక నిమిషం. అనిల్ కూర్చో.
రెండు చెప్తారు వాళ్ళే.
మీరు సర్కిల్ వైజ్ కాదు, డివిజన్ వైజ్ ఇవ్వండి. వాళ్ళ డివిజన్ లో ఎవరు వెళ్తున్నారు వాళ్ళకని కావాలి కదా కార్పొరేటర్లకి. డివిజన్ వైజ్ కౌన్సిల్ అయిపోయే లోపల ప్రింట్అవుట్ తీయించేసి కార్పొరేటర్లకి ఇచ్చేయండి. వాళ్ళ డివిజన్ లో ఎవరెవరు వర్క్ చేస్తున్నారు, వాళ్ళ రేపు పొద్దున పర్సూ చేయడానికి ఉంటుంది కదా.
చదివి వినిపించండి.
ఉండండి,
నారాయణ నవ్వడి పరిస్థితి నీకు బాగుందా?
అనిల్ అధ్యక్ష, అధ్యక్ష, నాకు తెలిసిన అధ్యక్ష,
ఏమయ్యా కౌన్సిల్లో ఎందుకు మాట్లాడుతుందో? రాజ్యాంగం ఏ రాజ్యాంగం ఇది? చెప్పండి మేయర్ గారు, మీరు చెప్పండి.
అధ్యక్ష,
మీరు ఎందుకు నాకు చెప్పండి.
మీరు మాట్లాడచ్చు.
నేను ఒకటి పర్మిషన్ తీసుకొని మాట్లాడాల్సిన అవసరం లేదు.
అధ్యక్ష, అధ్యక్ష, నేను చెప్తా ఒక నిమిషం అధ్యక్ష.
ఎవడో చెప్పిన అడగండి. నాకు ఎట్లా చెప్తారో చెప్పండి.
సలహాదారులే అధ్యక్ష, మాకు తెలియదు ఏదైనా సబ్జెక్ట్.
ఎట్లా చెప్తారు? ఎట్లా మాట్లాడతారు? అడుగుతారు.